నా పేరు కిరణ్, నేను హైదరాబాద్లో ఉంటాను. వేసవి సెలవులకి బాబాయ్ ఇంటికి వెళ్ళాను. మా బాబాయ్ వాళ్ళు ఒక పల్లెటూరులో ఉంటారు. మొదటి రెండు రోజులు మా బాబాయ్ ఇంట్లో చాలా చిరాగ్గా గడిచింది. ఎందుకంటే ఎప్పుడు పట్టణ ప్రాంతాల్లో ఉండే నేను ఒక్కసారిగా పల్లెటూరికి వెళ్ళడం వలన నాకు అక్కడ ఉండడం అంతగా నచ్చలేదు.
మరుసటి రోజు మా బాబాయి ఇంట్లో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి పేరు శైలజ. ఆ అమ్మాయి పక్కింట్లో ఉంటుంది. ఆ అమ్మాయి అందాలు చూస్తూ నేను మైమరిచిపోయాను. ఆ అమ్మాయికి తల్లిదండ్రులు ఎవరూ లేరు, వాళ్ళ అమ్మమ్మ గారితో ఉంటుంది. శైలజ ఒక పల్లెటూరి అమ్మాయి. శైలజ ఇంట్లో అమ్మమ్మ, శైలజ ఒక ఆవు తప్ప వాళ్ళకి వేరే ప్రపంచం తెలియదు. శైలజ విషయాలను మా బాబాయి ఇంట్లో ఉండే పని మనిషిని అడిగి తెలుసుకున్నాను. అనుకోకుండా ఒకరోజు మా బాబాయి ఇంట్లో శైలజ కనిపించింది. నేను శైలజను చూడడం అదే మొదటిసారి. మాట్లాడదాం అనుకున్న కానీ మొదటిసారి కాబట్టి, అందులోనూ పల్లెటూరి అమ్మాయి కాబట్టి భయపడుతుందేమో అని మాట్లాడలేకపోయాను. తర్వాత ఎలాగైనా సరే ఆ అమ్మాయితో మాట్లాడాలి అని అనుకున్నా ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ కానీ నిద్రపోయా. చివరికి ఒక ఆలోచన వచ్చింది ఆ అమ్మాయితో మాట్లాడడానికి. శైలజ ఆవును తీసుకుని పొలానికి వెళుతుండగా నేను వెంబడించి ఎలాగైనా శైలజతో మాట్లాడి తన అందాలను తనివితీరా చూడాలని అనుకున్నాను. అయితే అనుకోకుండా మా బాబాయ్ వేరే పని చెప్పడం వలన శైలజతో ఆ రోజు మాట్లాడలేకపోయాను. తర్వాత రోజు శైలజతో మాట్లాడడానికి పొలంలోకి వెళ్ళాను. శైలజ కూడా ఆవుని పొలంలో కట్టేసి చెట్టు కింద కూర్చుంది. నేను అక్కడికి వెళ్ళి మాట్లాడాను. తన అందాలను కావాల్సినంత సేపు చూస్తూ మాట్లాడాను. ఎలా అయినా సరే శైలజతో ఆకలి తీర్చుకోవాలి అనుకున్నాను. ఆలోచిస్తున్నాను కానీ ఎలాంటి ఆలోచనలు కూడా సరిపోవడం లేదు. రోజు శైలజతో మాట్లాడుతూ అందాలు చూస్తూ గడిపాను కానీ ఆకలి తీర్చుకోలేకపోయాను. అయితే ఒకరోజు అనుకోకుండా బాబాయ్ వాళ్ళు ఎవరూ లేనప్పుడు శైలజ ఇంటికి వచ్చింది. నేను నా గదిలో పడుకున్నాను. శైలజ వచ్చినట్టు అలికిడి అయింది. వెంటనే నిద్రలేచి చూస్తే నిజంగానే శైలజ ఇంట్లో ఉంది. కానీ ఇంట్లో ఎవరూ లేరు. శైలజ అందాలు చూస్తూ తట్టుకోలేకపోయాను. ఆయన సరి ఈరోజు ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకూడదు అని శైలజతో మాట్లాడి ఒప్పించాను. శైలజ భయపడుతూ సరే అని చెప్పింది. కానీ అంతలోపలే మా బాబాయ్ వాళ్ళు ఇంటికి వచ్చేశారు. సరేలే తర్వాత చూసుకుందాం అని శైలజ వెళ్ళిపోయింది. శైలజ ఇంటికి వెళ్తుంటే వెనక నుండి తన అందాలను చూస్తూ మెమరీచిపోయాను. మంచి అవకాశాన్ని వదులుకున్నాను. చాలా బాధపడ్డాను. అయితే తర్వాత రోజు పొలానికి శైలజతో ఆకలి తీర్చుకుందామనుకున్నా. అనుకున్నట్టుగానే తర్వాత రోజు పొలానికి వెళితే శైలజ అక్కడ ఉంది. శైలజకి మళ్ళీ చెప్పాను. సరే అని చెప్పి వాళ్ళింటికి తీసుకుని వెళ్ళింది. అక్కడ వాళ్ళ అమ్మమ్మ లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది నేను అడిగాను. పని మీద పక్క ఊరికి వెళ్ళండి, రేపు ఉదయం వస్తుంది అని చెప్పింది. ఇక ఆ మాటలు వినగానే నేను చెల్లించిపోయాను. ఇక ఆ రోజు మొత్తం శైలజతో ఉన్నాను. శైలజ అందాలను చూస్తూ ఆకలి తీర్చుకున్నాను.
ఆ రోజు మాత్రం నా జీవితంలో మరిచిపోలేని రోజుగా భావిస్తాను. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను చూడడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.